ఆలయాలు, పర్యాటక ప్రదేశాలు, జూపార్కులు, మ్యూజియాలు వెళ్తే క్యూలైన్లో నిలబడి విసుగొచ్చిందా? కొన్నిసార్లు టికెట్ కోసం 1 నుంచి 2 గంటలు వేచిచుండాల్సిన పరిస్థితి వచ్చిందా? ఇక ఆ ఇబ్బందికి చెక్ పెట్టింది telangana ప్రభుత్వం. ఒకే యాప్ ద్వారా ఆలయాల నుంచి జూపార్కుల వరకు, మెట్రో నుంచి మ్యూజియంల వరకు టికెట్ బుక్ చేసుకునే సదుపాయం అందుబాటులోకి వచ్చింది. అది ఏంటంటే MeeTicket App. మనందరికీ తెలిసిన సమస్య, ఎక్కడికైనా వెళితే టికెట్ కోసం క్యూ లైన్ తప్పదు. ఆలయాల్లో దర్శనం కోసం, మెట్రో ప్రయాణం, జూపార్క్, మ్యూజియాలు, బోటింగ్ ప్రదేశాలు. రద్దీ ఎక్కువైతే ఈ క్యూ లైన్ మరింత పెరుగుతుంది. ప్రత్యేకంగా పండుగల రోజుల్లో ఆలయాల్లో టికెట్ కోసం 3-4 గంటలు కూడా వేచిచూడాల్సి వస్తుంది. ఇది పర్యాటకులకు, భక్తులకు, కుటుంబాలకు చాలా ఇబ్బందికరమైన విషయం. ఈ సమస్యను గుర్తించిన telangana ప్రభుత్వం MeeTicket Appను లాంచ్ చేసింది. దీని ద్వారా ఒకే ప్లాట్ఫామ్లో ఆలయాలు, పర్యాటక ప్రదేశాలు, జూపార్కులు, మ్యూజియాలు, మెట్రో, బోటింగ్ ఇలా అనేక చోట్లకి టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇక ఒక్కో ప్రదేశానికి ఒక్కో యాప్ వాడాల్సిన అవసరం లేదు. MeeTicket equal to all in one ticket solution. మరి ఈ యాప్లో ఏ ఏ సదుపాయాలున్నాయంటే, 15 ఆలయాల దర్శనం కోసం టికెట్లు, హైదరాబాద్ మెట్రో టికెట్లు, 3 జలశయాల టికెట్లు, 4 జూపార్కులు, 6 మ్యూజియాలు, 7 బోటింగ్ ప్రదేశాలు, అడవుల్లోని క్యాంప్ ప్రదేశాలు, EV ఛార్జింగ్ స్టేషన్ల సమాచారం. అంతేకాకుండా గూగుల్ మ్యాప్ ఆధారంగా దగ్గర్లో ఉన్న పర్యాటక ప్రదేశాలను కూడా ఈ యాప్ సూచిస్తోంది. MeeTicket App వాడటం చాలా సింపుల్. ముందుగా గూగుల్ ప్లేస్టోర్ లేదా యాప్ స్టోర్ నుంచి MeeTicket App డౌన్లోడ్ చేసుకోండి. 2. మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. 3. మీరు వెళ్లాలనుకుంటున్న ప్రదేశాన్ని సెలెక్ట్ చేయండి. 4. ఏ తేదీ, ఎన్ని టికెట్లు కావాలో ఎంచుకోండి. 5. కెమెరా లేదా ఇతర సదుపాయాలు వాడాలనుకుంటే ఆ ఆప్షన్లను కూడా టిక్ చేయండి. పేమెంట్ చేసి టికెట్ కన్ఫర్మ్ చేసుకోండి. ఆ టికెట్ని చూపించి నేరుగా ఎంట్రీ పొందవచ్చు. ఇక క్యూ లైన్లో టైం వేస్ట్ అవసరం లేదు. టికెట్ కన్ఫర్మ్ చేసుకోండి. ఇది వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు: క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు. సమయం బాగా సేవ్ అవుతుంది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో స్మార్ట్గా ప్లాన్ చేసుకోవచ్చు. పర్యాటక అనుభవం మరింత ఈజీ అవుతుంది. ప్రభుత్వ ఆదాయం కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇక ఆలయ దర్శనం, zoo trips, museum tours, మెట్రో ప్రయాణం అన్నీ ఒకే యాప్లోనే. అదే MeeTicket App. మరి మీరు డౌన్లోడ్ చేసుకున్నారా? కింద కామెంట్స్లో చెప్పండి.